Hi friends, hi, welcome back to my channel. Welcome to live. Hi friends, hi. Hi friends, hi. లైవ్లో ఉన్న వాళ్ళు కింద చాట్ చేయండి. సో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హ్యాపీ శ్రీరామనవమి. జై శ్రీరామ్.
వెనక్కి రా, కదా.
శ్రీనివాస్ గారు హాయ్ అండి. హాయ్ శ్రీనివాసరావు గారు. Hi friends, hi, welcome to live. So friends, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ.
వెనక్కి అటు.
Ranjith Kumar గారు హాయ్ అండి.
నేనేమి తెలదు.
హాయ్.
చూస్తా.
స్టైలిష్గా సిద్ధార్థ్ గారు జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్. How are you అండి? I am fine అండి. I am fine. మీరు ఎలా ఉన్నారు? జోన్సన్ గారు హాయ్ అండి. హాయ్. ఎన్ వెంకట్ గారు హాయ్ మేడం.
సో నేనైతే
హాయ్ అండి. Hi, welcome to live.
మరి ఎలా తీసుకెళ్తా నేను చూస్తాను.
Ranjith Kumar గారు నేమ్ బాలశ్రీ అండి.
సందీప్.
మంజునాథ గారు హాయ్ అండి. హాయ్. సో ఫ్రెండ్స్, కొత్తగా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ శ్రీరామనవమి. సో ఫ్రెండ్స్, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? టెంపుల్కి వెళ్ళారా?
ఫుల్ ఆఫ్ స్పీడ్గా రావాలన్న ఇక్కడ నేను డ్రైవ్ చేస్తాను.
స్టైలిష్ సిద్ధార్థ్ గారు సూపర్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి. రామారావు గారు 50 like subscribe done.
car sticker
Smiley madam thank you అండి.
అన్ని కార్ కట్టేసిపోతుంది ఇక్కడ.
Thank you, thank you so much.
ఈ car వెళ్తుంది, ఈ కార్ వెళ్తుంది,
జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్.
కారు పోతుంది.
మంజునాథ్ గారు thank you అండి. హలో సంపత్ కుమార్ గారు హాయ్ బ్రదర్. హాయ్ తమ్ముడు. హ్యాపీ శ్రీరామనవమి. జై శ్రీరామ్ అండి. హాయ్ అని చెప్పే బదులు అందరికీ జై శ్రీరామ్ అని పలకరించండి అందరూ. హ్యాపీ శ్రీరామనవమి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శ్రీరామనవమి సెలబ్రేషన్స్? టెంపుల్కి వెళ్ళారా?
ఎస్.
వెంకట్ గారు హాయ్ అండి. హాయ్.
ఆ టైం బట్టి నేను కాదు. ఫుల్ ఆఫ్ స్పీడ్ వస్తాను.
లేదు, సుభాష్ చంద్రబోస్ లాగా.
ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి.
తుక్కు తుక్కు చేసి పడిచేస్తుంది.
వెంకట్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, good evening. Hello friends, welcome to live. హైడ్లో ఉండకండి.
ఏముంది కలవట్లేదండి.
సమీరా గారు మీరు సేమ్ టైంకి లైవ్. తను డైలీ 3 టైమ్స్ పెడతారు. మార్నింగ్ 9:30 నుంచి 12:30 వరకు ఉంటుంది. సమీరా సిస్టర్ లైవ్ మార్నింగ్ 9:30కి 12:30కి ఎండ్. మళ్ళీ 4:30 నుంచి 6:30 అలా ఉంటారు. మళ్ళీ నైట్ 9కి స్టార్ట్ చేస్తారు లైవ్. నేను ఓన్లీ వన్ టైమే చేస్తా. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi అండి. Hi. Welcome to live. Hindustan YT గారు హాయ్ అండి. Hi. Welcome to live. Srirama Srirama Rama Rama మందిరం. మార్చామి షన్నుముజాయ్ గారు హాయ్ అండి. హాయ్.
కదా.
షన్నుముగాయ్ గారు హాయ్ అండి. Hi. Welcome to live. Hi friends. Hi. Good evening. Good evening friends.
హాయ్ అండి. Hi. Welcome to live. Good evening. Good evening అండి. I am not teacher. Mahender గారు హాయ్ అండి. హాయ్. హాయ్ అండి. హాయ్ మహేందర్ గారు. హాయ్. హాయ్ అండి. హాయ్. సో ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ టెంపుల్కి వెళ్ళారా లేదో కామెంట్ చేయండి.
Venkatramulu Chari గారు హాయ్ అండి. హాయ్. ఆంజనేయులు గారు హాయ్. కృష్ణ వందే జగద్గురుం. శ్రీరామ శ్రీరామ. అశోక్ గారు హాయ్ అండి. హాయ్. రమేష్ గారు హాయ్ అండి. హాయ్. హాయ్ అండి. Hi. Good evening friends. Good evening. Welcome to live. So friends, అందరూ లైవ్లోకి వచ్చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ప్లీజ్ welcome to live. అందరికీ మన సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. రావు గారు హాయ్ అండి. Hi. Welcome to live. Srirama Rama Srirama Rama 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 Srirama. Gupta Korada గారు అమ్మ బాగున్నావా? I'm fine అండి. గుడ్. మీరు ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి. I am also fine అమ్మా. Thank you అండి. నైస్. రోహిత్ గారు హాయ్ అండి. Hi, welcome to live. Hi అత్తమ్మా, టీ తాగావా? సుమా హాయ్ మా, హాయ్. అనిల్ కుమార్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి, కింద చాట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నవరం అండి, అన్నవరం.
Hi friends, hi hi, welcome to live. Good evening. కొత్తగా లైవ్లోకి వచ్చిన ఫ్రెండ్స్కి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. Padma sister, hi sister, hi. Happy Sriram Navami. జై శ్రీరామ్ అందరికీ, జై శ్రీరామ్. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామనంతరచు హ్యాపీ శ్రీరామనవమి అక్క. And wish you the same Padma sister, and wish you the same. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఎందుకు హైడ్లో ఉన్నారు? ప్లీజ్ చాట్ చేయండి.